ఏమన్నా పద్ధతేనాది? కాబట్టి ఈరోజు మీకు క్లారిటీ ఇస్తున్నా. అసలు సమస్యలు నీకు అనుమతించిందే సిగ్గు తెచ్చుకుంటావని, మారు మనసు పొందుతావని, పాపములు ఒప్పుకొని కడిగేసుకొని రూపాంతరం చెందుతావని. నువ్వు అది చేయకుండా, అసలు నీకు వచ్చిన సమస్యకు మూలమేంటో పట్టించుకోకుండా నువ్వు 100 సార్లు క్యూలోకి వస్తే మాత్రం ఏం ప్రయోజనం అక్కాయ్? అనాయ్ ఒక్కసారి చెప్పు అన్నాయ్ నాకు. నీ లోపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని, నీ పాపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని, ఒక్కొక్క అన్నయ్య అయితే కూర్చొని కూడా మధ్యలో లేచిపోయి దమ్ము కొట్టొచ్చి అన్నయ్య కూడా ఉంటాడు. మాట వరుసగా చెబుతున్నా, ఈ ఎక్కడి లోపాలు అక్కడ అంటే సిగరెట్ విషయమే కాదు, ఇంకా దేవుడు అభ్యంతరపడే పాపములు. ఇప్పుడు సిగరెట్ విషయంలో నేను తాగితే దేవుడికి ఏమన్నా ఇబ్బంది అయిద్దా అయిందని అనొద్దు మీరు. నీకు ఆరోగ్యవంతమైన దేహం ఇచ్చాను, అందులో నీవు నన్ను మయంపరచాలి కానీ దాన్ని పాడు చేయకూడదు అన్నాడు దేవుడు. పాడు చేయొచ్చా మనం? మరి నీ దేహాన్ని చెరిపిద్ది కదా అది, దాన్ని దూరంగా తీసేయమన్నాడుగా, చెప్పాడుగా, చేయకపోతే పాపమేగా అది. ఆ విధంగా నన్ను నేను పాడు చేసుకుంటే నీకు వచ్చిన నష్టమేంది అని మీ నాన్న అనగలవా నువ్వు? నానా నేనేమన్నా నీకు దాపుతున్నా? నానా నీకు దాపట్ల నేను దాగుతున్నా, మందు నేనే తాగుతున్నా, సిగరెట్ నేనే తాగుతున్నా, గంజాయి నేనే తాగుతున్నా, ఏ చెత్త అయినా నేనే, నీకేమన్నా ఇబ్బంది కలిగించాను? ఒక్కొక్కడు ఫుల్గా తాగి నేను ఎవరిని డిస్టర్బ్, నేను సైలెంట్ అనుకుంటున్నా. మరి మీ నాన్న వాపోతుంటే, మీ నాన్న మొత్తుకుంటుంటే, ఒరే అలా ఎందుకు చేస్తున్నావని నీ విషయంలో నాన్న గద్దిస్తుంటే ఎప్పుడన్నా మీ నాన్న అడ్డగించావా? నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా, నీకు తాపలేదు కదా, నీ శరీరానికి వచ్చిన నష్టమేం లేదు కదా, ఏదన్నా ఉంటే నాకు కదా, నా గురించి నీకెందుకని మీ నాన్ని నువ్వు అనగలవా? చెప్పోయా. ఈ నానేమో జన్మనిచ్చాడు, నాన్నకి నీకిద్దరికి రూపాన్ని ఇచ్చింది ఆ నాన్న. ఏ నాన్న? పరలోకమందున్న మన తండ్రి. మరి ఆయనకి పట్టింపు లేదా? ఆయనకు బాధ్యత లేదా? మీ నాన్నే అల్లాడిపోతాడే, మెమ్మే అల్లాడిపోయిద్దే నువ్వు తాగి తిరుగుతుంటే, మరి ఆయన ఎంత క్షోభిస్తాడు? ఎందుకు? నేనేమైపోతే నీకెందుకమ్మా అని మిమ్మల్ని అను నువ్వు లాగి పీకిద్ది అవకాశం ఉంటే. ఎవడురా నువ్వు గాడిద, అడ్డగాడిద, గాడిద, నాకేమైందిరా? కన్న తల్లినిరా, నా కళ్ళ ముందు నాశనం అవుతుంది, నీకేం బాగానే చేస్తావు, నేను చస్తా కడుపు తీపికి, నీకేమైంది నీకేమైంది అంటే ఏందిరా, కడుపు తీపిరా అని అవకాశం ఉంటే పైటర్ మస్తానమ్మ అయితే పెటామని ఒకటి బీకిద్ది కూడా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, అవునా కదా?
మరి ఆయన ఎందుకు ఊరుకుంటాడండి? నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే అమ్మే ఊరుకోదు, నానే ఊరుకోడు, ఆయన అసలు ఊరుకోడు. ఊరుకోమంటే చెప్పండి, కుమారు లెక్కలోంచి తీసేసి వదిలేస్తాడు. నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, వదిలేయమంటావు మరి? అందుకే ప్రేమగల తండ్రి కొన్ని దెబ్బలు కొడతాడు, కొన్ని శ్రమకరమైన పరిస్థితులు రాణిస్తాడు. ఎందుకో తెలుసా? వీటిని బట్టన్నా బుద్ధి తెచ్చుకొని ఆలోచిస్తారు, ఆ పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందుతారు అని. కొంతమంది బలలో చేస్తారు ఆదివారం, మళ్ళా పోయి 6 రోజులు పాపంలో ఉంటారు. మళ్ళీ ఆదివారం రాగానే మాత్ర వేసుకున్నట్టు నోట వేసుకోవటం, నీళ్లు పోసుకున్నట్టు, యేసు శరీర రక్తాలు. మళ్ళీ 6 రోజులు మారు మనసు ఉండదు. ఆయన ఏమన్నాడు తెలుసా? మర్యాదగా మారు మనసు పొందకపోతే ముందు బలహీనత స్టార్ట్ అయిద్ది, అయినా మారు మనసు పొందకపోతే కంపెనీ జబ్బుగా మారిద్ది, అయినా మారు మనసు పొందకపోతే నీ శాల్తీనే లేపుతా. ఎందుకంటే మారు మనసు పొందావు, బాప్తీసం పొందావు, మళ్ళీ పాపంలోకి వెళ్తున్నావు. కొట్టినా ఎంత గద్దించినా నువ్వు మారట్లా, ఇంకెట్లనే ఉన్నావు అనుకో, చివరికి ఆత్మ కూడా నశించి నరకానికి పోతావు. దానికంటే నీ లైఫ్నే ముగించి నీ ఆత్మను అక్కడికి తీసుకుంటాను, పాపం ఉండలేకపోతున్నావులే పాపాన్ని మానుకొని, అందుకని అసలు ఇక్కడే వద్దు, భూమి మీదే వద్దు నువ్వు దా అంటాడు. అప్పుడేమైంది తెలుసా? పరదేశులము ప్రియుల రమణ పొరమిదిగా. ఎప్పుడు తీసుకెళ్తా, ఎప్పుడు పాడతారా పాట? పెట్టె పెట్టె పట్టు, పెట్టెలో పెట్టి మళ్ళీ గుంటలో పెట్టబెట్టప్పుడు తీసుకెళ్తారు ఆ పాట పాడు. పరదేశులము తెలుపు అంత పెట్టెదాకా పోకముందు బలహీనత, దీర్ఘవ్యాధి, తర్వాత ఎందుకు ఇవన్నీ? నేను చెప్పింది మాట ఉందా లేదా బైబిల్లో? మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 30వ వచనం ఉంటలే, నాకు వెళ్ళి చూడండి. ఇప్పుడు చెప్పండి, క్రీస్తు రక్తంలో కడగబడని వాళ్ళు మారు మనసు పొందాల్సిందే, పాపాలు ఒప్పుకొని బాప్తిస్మం పొంది కడిగి పరిశుద్ధులు కావాల్సిందే. బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడిన వాళ్ళు కూడా ఏదన్నా అడుగులు జారితే వాటి విషయంలో గుర్తుపట్టి ఒప్పుకొని మారు మనసు పొందితే సరే సరి, ఆ ఏముందిలే అని పాపానికి అలవాటు పడి కంటిన్యూ చేస్తే నానా విధాలుగా కోటింగ్ ఉంటుంది. ఎందుకంటే బడిలో చేరావు కదా, బెత్తం వాడతాడు, ఊరుకోడు.
అలాగని బళ్ళోకి చేరలేదనుకో, ఇట్లాంటి కోటింగ్లు మనకెందుకు, అసలు బళ్ళోకి రాకుండా ఉంటే గొడవ ఉండదు కదా అనుకుంటే చివరికి అడ్రస్ లేకుండా పోయే అవకాశం ఉంటుంది. ఎక్కడికి? నరకానికి. కాబట్టి నరకానికి వద్దు పరలోకానికంటే బళ్ళోకి రా అంటాడు. అంటే సంఘంలోకి రా. సంఘంలోకి వచ్చినాక మళ్ళీ నా ఇష్టం వచ్చి ఊరేగుతానంటే మళ్ళీ బెత్తం వాడతానంటాడు. బెత్తానికి భయపడి నేను రానంటే సరిపో పాతాళానికి అంటాడు. ఇప్పుడు చెప్పండి, పాతాళం కావాలా బెత్తం కావాలా? బెత్తమే కావాలని వాళ్ళు చేతులు ఎత్తండి. వాళ్ళు ఎత్తరేంది చేతులు? వద్దా మీకు పాతాళం కావాలా? కొడితే కొట్టాడు కానీ పరలోకమే పోవాలన్నా. రైట్. ఎందుకు కొడతాడు? నువ్వంటే ఆయనకి ఏమైనా కక్ష? లేదు లేదు, ప్రేమను బట్టి కొడతాడు. ఎందుకమ్మా ఊరికి నన్ను కొడతావు అని నీ బిడ్డ నిన్ను అడిగితే నువ్వేం చెబుతావు? బజార్లో పోయే వాళ్ళందరినీ కొడుతున్నానా? నాకేమన్నా మెంటలా? నాకేమన్నా పిచ్చా? నువ్వేమన్నా నాకు శత్రువా? నువ్వు నా బిడ్డవి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు బాగుండాలి, నీ భవిష్యత్తు బాగుండాలని నేను ఆశిస్తున్నాను, అందుకే అవసరమైతే నీ మీద చేయి చేసుకుంటున్నాను. ఎందుకు? నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ప్రేమిస్తున్నాను కాబట్టి. రోడ్డు మీద పోయే బిడ్డనల్లా కొట్టట్లేదే నేను. ఎందుకు? వాళ్ళు నా పిల్లలు కదా, నేను వాళ్ళని ప్రేమించట్లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక కొడుతున్నా. సేమ్ డైలాగ్ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి తండ్రి శిక్షించని కుమారులెవరు? ఒకవేళ తండ్రి చేసే శిక్షను మీరు తృణీకరిస్తే మీరు దుర్బీజులే గాని కుమారులు గారన్నాడు.
దేవుని దగ్గర
అసలు రాసిన భక్తుడు ఏం రాశాడంటే, శిక్షించి అయినా రక్షించవయ్యా అని రాశాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? అవసరమైతే నన్ను కొట్టయ్యా, అంతేగాని నన్ను వదిలేయకయ్యా. నువ్వు వదిలేస్తే సర్వనాశనం అవుతానయ్యా, నన్ను వదలొద్దయ్యా, అవసరమైతే దెబ్బ కొట్టయ్యా, నన్ను సరిచేయి, నన్ను దిద్దుము. దిద్దటం అంటే ఎట్లా? అవసరమైతే దెబ్బ కొట్టు. బా, వాళ్ళ డెప్త్ చూడు. ఎందుకు వస్తుంది శ్రమ? ఎందుకు వస్తుంది శాపం? ఎందుకు వస్తుంది ఓటమి? ఎందుకు వస్తుంది దరిద్రత? ఎందుకు వచ్చింది వేదన? ఎందుకు వచ్చింది వ్యాధి? ఎందుకు వచ్చింది ఊహించని ఘోరమైన శ్రమ? ఇందులో నా దోషమేముంది? ఇందులో నా తప్పేం జరిగింది? ఇందులో నా పొరపాటేముంది? ఏమన్నాడు?
నేను ఎంత మంచి ఆయనకు అర్థం కాల. నన్ను ఆయన సభలోకి పిలిస్తే రాజులాగా పోతా, తలెత్తుకొని ముద్దాయిలాగా పోను, ఎందుకంటే ఏ తప్పు నా దగ్గర లేదు, పెద్ద మనిషి నేను అని 40 అధ్యాయాలు దరువేశాడు. దాదాపు 38 అధ్యాయాలు. ఎవరు? యోబు. తర్వాత ఆయన దర్శించి కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత, జ్ఞానమునకు మించి నేను మాట్లాడాను, నా సంగతి నాకు అర్థమైంది కనుక నన్ను నేను అసహించుకొని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడతానని అన్నాడు. స్టార్టింగ్ ఏమో నేను పెద్ద మనిషిని, అంత మంచివాడిని, ఇంత మంచి. కొంతమంది అన్నా నేనేం చేశాను అన్నా, నేను చాలా బాగా ఉంటున్నా కానీ నాకేంది ఈ బాధలు, అడ్డదిడ్డంగా బతికే వాళ్ళు బ్రహ్మాండంగా బతుకుతున్నారు, నేను దేవుడిని నమ్ముకొని అన్ని మానుకొని పద్ధతిగా ఉంటుంటే అసలు నాకేందండి ఈ బాధలో, అరే ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటే, అబ్బే ఏందో నాన్న నాకు అసలు సుఖమే లేదు, నా బతుకంతా ఇంతే. తమ్ముడా చెల్లి ఒక్క మాట, లోకస్తులు బాగుంటారు నాన్న, బాగుంటారు. వాళ్ళ పశువులు తప్పక చూలు కడతాయి, ఈనతాయి, వాళ్ళ పంట బాగా పండిద్ది, వాళ్ళు అన్ని విషయాలు బాగుంటారు. ఎందుకంటే వాళ్ళు కాలు జారే చోటు ఉన్నారు, వాళ్ళు కాలు జారే చోటు ఉన్నారు నాన్న. ఆకస్మికముగా ఆపద సంభవించి అధపాతాళానికి దిగిపోతారు నాయన వాళ్ళు. వాళ్ళు దేవుణ్ణి తిరస్కరించారు, వ్యతిరేకించారు, అడ్డదిడ్డంగా బతుకుతున్నారు. నువ్వు చెప్పినా వినట్లేదు, కానీ బాగున్నారు. కానీ నీకు తెలుసా వాళ్ళ కాళ్ళు ఎక్కడున్నాయో? పాతాళ పంచునున్నాయి, అడుగు జారు స్థలమందున్నాయి. కానీ నీ పాదాలు ఎక్కడున్నాయో తెలుసా? ఆయన అరచేతుల్లో ఉన్నాయి. నువ్వెక్కడున్నావో తెలుసా? ఆయన ఏర్పాట్లో, ప్రణాళికలో, ఆయన శిక్షణములో ఉన్నావు. మంచోడివే, 100లో 80 మంచియే ఉన్నాయి. మరి మంచి ఉన్నప్పుడు నాకు దీవెన రావాలి కదంటే 20 చెడ్డవి ఉన్నాయిగా, వాటిని కూడా క్లియర్ చేసి పర్మనెంట్గా బ్లెస్ చేస్తాడు. అర్థమైతే కొట్టు, నిజంగా అర్థమైతే కొట్టు కొట్టు. 80 మార్కులను బట్టి నీ బిడ్డ విషయంలో సంతోషపడతావా? 100రా 100రా అంటావా అన్నవా? పోన్లే నాన్న 80 చాలే అమ్మా, ఇంకేం కావాలి మనకి అంటావా? 80 ఏందిరే అంత చేటు చదివి కనీసం 98. సరే ఎందుకులే మళ్ళీ ఏమన్నా అంటే శాలే మన తిడుతున్నాడు, వద్దులే ఏదో ఒకటి వచ్చిందిలే పో. కానీ ఆశ ఏంది నీ హృదయ వాంఛ? మీ వాడు 100 100 సాధించిందాక ఎగ్జామ్ 80 మంచి ఉన్నాయిరా తల్లి నీ దగ్గర, ఒక 20 ఉన్నాయిరా తేడా, అది కూడా క్లియర్ చేసి పర్మనెంట్గా బ్లెస్ చేస్తామా నిన్న.